వందనాలమ్మా, నీకు వందనాలమ్మా. చావైన బతుకైన వెనుదిరగనోయమ్మ, చావైన బతుకైన వెనుదిరగనోయమ్మ. ఎంబీబీఎస్ డాక్టర్ అయ్యాకే నే తిరిగి వస్తానమ్మా. వందనాలమ్మా, నీకు వందనాలమ్మా. చావైన బతుకైన వెనుదిరగనోయమ్మ, చావైన బతుకైన వెనుదిరగనోయమ్మ. ఎంబీబీఎస్ డాక్టర్ అయ్యాకే నే తిరిగి వస్తానమ్మా. వందనాలమ్మా, నీకు వందనాలమ్మా. ప్రజలకందరికీ ఉచితంగా వైద్యము చేయిస్తానమ్మా, ప్రజలకందరికీ ఉచితంగా వైద్యము చేస్తానమ్మా. వందనాలమ్మా, నీకు వందనాలమ్మా. ఐసీయూలో ఉన్న నిన్ను నేను కాపాడుకుంటానమ్మా. వందనాలమ్మా, నీకు వందనాలమ్మా.